ఈ పరిస్థితుల్లో ఇప్పుడు నేను ఒక వైట్ పేపర్ అనేది ఒకటి నేను చూడడం జరిగిందనమాట Amaravati మీద, ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజెంట్ చేసిండేది. దాంట్లో మొదలు పెట్టడమే ఏం మొదలు పెడతారంటే, మనం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, రాష్ట్ర విభజన తర్వాత ఇబ్బందుల్లో ఉన్నాము ఇబ్బందుల్లో ఉన్నాము రాష్ట్ర విభజన తర్వాత ఇబ్బందులు వచ్చినాయి, అన్నీ బాగుంది. కానీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏదైతే మనం మన దగ్గర ఉన్న మినిమం డబ్బులు ఉన్నాయో దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టబోతున్నామో, ఎంత క్విక్గా రిటర్న్స్ వస్తాయి, ఏ విధంగా మనం అప్పు చేస్తే ఆ అప్పును ఏం చేయాలి, పబ్లిక్ మీద ఇన్వెస్ట్ చేయాలన్నా లేకుంటే మనము ఒక లక్ష కోట్లతో ఒక నగరం కట్టుకునేదానికి పోవాలన్నా అనేది ప్రశ్న.
సో అప్పుడు మీకు ఒక అవకాశం ఇచ్చారు. మీకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు నగరం నిర్మాణం కాకుండా రాజధాని నిర్మాణం చేద్దాం పోనీ అని ఎందుకు అనుకోలేదు మీరు అప్పుడు?
అందుకని ఇప్పుడు మేము ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత first year settling down time, two years దాని తర్వాత కోవిడ్ వచ్చింది. ఈలోపు ఇవన్నీ గమనించిన తర్వాత మనకు అర్థమైండేది ఏమంటే, ఇప్పుడు పబ్లిక్ మనకి ఇచ్చిన మ్యాండేటు పరిపాలన కోసం ఒక రాజధాని పెట్టమని చెప్పేసి, మనకు ఏదైతే ఉత్తర కోస్తా ఎంత ఇంపార్టెంటో కోస్టలాంధ్ర కూడా ఈక్వల్ ఇంపార్టెంట్, రాయలసీమ కూడా ఈక్వల్ ఇంపార్టెంట్, సమానమైన ఇంపార్టెన్స్. అందుకని నేను మొదలు పెట్టడంతోనే శ్రీబాగ్ ప్యాక్ట్ నుంచి చెప్పిండేది అనమాట. అయితే ఇందులో డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ ద్వారా అన్ని చోట్ల కూడా అభివృద్ధి చేస్తూ, ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ అభివృద్ధి చేస్తూ, రోడ్స్ తెచ్చి, ఏదైతే Polavaram ప్రాజెక్ట్ ఉందో Polavaram ప్రాజెక్టును త్వరగా కంప్లీట్ చేస్తూ, అదేవిధంగా మనకు ఆ సమయానికి ఆ సమయానికి నగరాలు కట్టేంత శక్తి, సామర్థ్యము, స్తోమత ఎవరికీ ఉండదు. కాబట్టి ఈరోజు హైదరాబాద్ వెలిసిందంటే నాలుగు వందల సంవత్సరాలు పట్టింది.
నగరం కట్టే స్తోమత లేదు, నగరం కట్టడం వైబిలిటీ కూడా కాదు, డబ్బులన్నీ తీసిపోయి నగరం పై ఎలా పెడతాం మీ పాయింట్.
కాబట్టి
నా పాయింట్ ఏంటంటే నగరం కాదు రాజధాని అంటే ఒక నాలుగు బిల్డింగ్స్ అయినా కట్టుండొచ్చు కదా, అది కూడా ఎందుకు మీరు చేయలేకపోయారు అనే పాయింట్ రేజ్ అవుతుంది కదా.
అంటే కోర్టు ఉన్నింది కదా, జుడి జ్యుడిషియల్ సబ్ జ్యుడిషియల్ ఇష్యూ కాబట్టి మేము ఆగాల్సి వచ్చింది. బట్ ఆ రోజు మాత్రము మనము సర్వీస్ రంగం ఇంప్రూవ్ కావాలి క్విక్గా. సర్వీస్ రంగం ఇంప్రూవ్ కావాలంటే మనకు IT services అనేది క్విక్గా పెరగాలి. IT services క్విక్గా పెరగాలంటే దానికి అన్నిటికీ అనుకూలమైన స్థలం వైజాగ్ అనేది తేల్చడం జరిగింది.
ఓకే
అదేవిధంగా అగ్రికల్చర్ ఇంప్రూవ్ కావాలి, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ కావాలి, దానికి సరైన ప్లేసు మనకు గుంటూరు అండ్ విజయవాడ. అదేవిధంగా మనకు బ్యాక్వర్డ్ రాయలసీమ ఉంది. బ్యాక్వర్డ్ రాయలసీమకు మనకు ఇరిగేషన్ అవసరం కాబట్టి మనము పోతిరెడ్డిపాడు నుంచి నీళ్ళు వచ్చేదానికి ప్రయత్నం. ఇవన్నీ ప్లాన్డ్గా, అంటే మనకున్న లిమిటెడ్ టైంలో లిమిటెడ్ రిసోర్స్, ఎందుకంటే పబ్లిక్ మనకి ఇచ్చేది ఫైవ్ ఇయర్స్.
ఓకే అంతే కదా.
సో ఫైవ్ ఇయర్స్లో ఏం చేయగలుగుతాం? అందుకని నేను ముప్పై ఏళ్ళ తర్వాత ఏదో జరిగిపోతుందంటే మనకి ఇచ్చిండేది ఫైవ్ ఇయర్సే కదా.
ఫైవ్ ఇయర్స్ అయినా ముప్పై ఏళ్ళకి ముందు ముప్పై ఏళ్ళ తర్వాత ఏం జరిగింది దానికి ఇప్పుడు ఫౌండేషన్ అవసరం ఉంటుంది. చివరికి ఒక చిన్న క్వశ్చన్ తీసుకొని సజ్జల గారి దగ్గరికి వెళ్తాను.